హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ శుభోదయం, సూర్యోదయం. మీ అందరికీ కూడా వటసావిత్రి పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు ఒక ఫ్రెష్ మార్నింగ్తో ఈరోజు ఉదయం అయితే స్టార్ట్ చేశాను. మా ఇంటి పక్కనే న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. సో డస్ట్ కూడా ఇంట్లో చాలా చాలా విపరీతంగా వచ్చేస్తుంది. అలాగే మొక్కలన్నీ కూడా దుమ్ము పట్టిపోయాయి. ఈ గోరింటాకు చెట్టు ఉంది చూసారా, చాలా పొడవుగా వెడల్పుగా పెరిగింది. సో వర్షాకాలం కాబట్టి కొంచెం చెట్లన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చేది ఆషాఢ మాసం కదా, గోరింటాకు అంటే అందరికి ఇష్టం. మా చుట్టుపక్కల వాళ్ళు, సన్నిహితులు, స్నేహితులు అలాగే అందరూ వచ్చి మా గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందని తీసుకొని వెళ్తారు. సో అందుకే కొమ్మలు కొట్టేస్తానని మా వారు చెప్పినా కూడా నేను ఆపేశానమాట. ఎందుకంటే అందరూ తీసుకొని ఆల్మోస్ట్ ఆషాఢంలో చెట్టు అంతా ఖాళీ చేస్తారు కాబట్టి ఉండని అని అలాగే ఉంచాను. సో నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను, సింక్ కానీ కిచెన్ టాప్ కౌంటర్ కానీ. ఎందుకంటే నేను 10 to 10:30 వరకు షాప్కి వెళ్ళిపోవాలి కాబట్టి. సో ఇవన్నీ గబగబా నైటే చేసేసుకుంటే ఎర్లీ మార్నింగ్ వంట చేసుకోవడానికి, టిఫిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ రోజంతా నా రొటీన్ వ్లాగ్ నేను ఎలా చేసుకుంటాననేది మీతో షేర్ చేస్తున్నానండి. సో మీలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అంతేకాకుండా నేను ఈరోజు వటసావిత్రి వ్రతం అయితే చేసుకోలేకపోతున్నాను. ఈరోజు కుదరని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలో కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే నాకు ఆటంకం వచ్చింది ఫోర్త్ డే కాబట్టి. సో నేను ఇల్లంతా ఈరోజు శుద్ధి పెట్టేసుకొని క్లీన్ చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను. ఎవ్రీ పీరియడ్స్ వచ్చినప్పుడు ఫోర్త్ డే కంప్లీట్గా కిచెన్ కానీ అలాగే మ్యాట్ డోర్స్, కర్టన్స్ ఇంట్లో అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. సో 3 డేస్ వరకు ఏది ముట్టుకోను. కిచెన్లో వంట మాత్రం చేయాల్సి వస్తుంది, తప్పదు. కాకపోతే కిచెన్లో అన్ని ఐటమ్స్ వాడకుండా ఒక చిన్న పోపు డబ్బా లాంటిది, మసాలా డబ్బా లాంటిది పెట్టుకొని దాంట్లోనే కొంచెం కారం, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్, ఆవాలు, జీలకర్ర, ఇవి మనం వంటకు ఏదైతే మెయిన్గా అవసరం అవుతాయో అది ఒక పోపు పెట్టెలో కొన్ని కొన్ని తీయించి పెట్టుకొని మా బాబుతో అది వంట చేస్తాను. ఇంకా రైసు, పప్పు వాళ్ళే ఏది కావాలన్నా వాళ్ళు తీసిస్తారు, నేను వండుతాను. తర్వాత కిచెన్ అంతా కడిగేస్తాను. మాపెట్టి తుడవడం కాదు, చీపురు కట్టబెట్టి మొత్తం కిచెన్ అంతా కడిగేసి గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఫోర్త్ డే రోజు ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని ఫిఫ్త్ డే నుంచి పూజ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. సో పాలైతే వేడి చేస్తున్నాను, మా వారి కోసం టీ, అలాగే నేను ఇక్కడ కొంచెం సినమను అలాగే జీరా రెండు కూడా చక్కగా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఒక కప్ప తీసుకుంటే పొట్ట చాలా హాయిగా అనిపిస్తుంది. సో అందుకని అలా అయితే తీసుకున్నాను. బోళ్ళన్నీ చూసారా, అసలు నిన్న నిజామాబాద్లో బీభత్సం అనమాట. విపరీతమైన వర్షము, గాలి, తుఫాను, దాంట్లో వీధిలో ఉన్న చెత్త అంతా కూడా ఇంట్లోకి వచ్చేసినట్టుగా అనిపించింది. సో క్లీనింగ్కి ఆల్మోస్ట్ 1.5 అవర్ అయితే పట్టింది. ఆ తర్వాత ఎగ్జాక్ట్లీ 8:30 9 అవుతుంది. పిల్లలకి ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి నిన్న ఇడ్లీకి అయితే నానబెట్టానమాట. సో ఇడ్లీకి వేరుశనగ పలుగులతోని మేము పల్లీ చట్నీ చేసుకుంటాం ఇక్కడ. అలాగే కొందరు టమాటో చట్నీ, సాంబార్ కూడా చేసుకుంటారు. మా ఇంట్లో అయితే పల్లీ చట్నీ కంపల్సరీ. కానీ కంప్లీట్గా పల్లీ చట్నీ అయితే చేయనండి, ఎందుకంటే నిద్ర వచ్చేస్తుంది, హెవీగా అనిపిస్తుంది. ప్రోటీన్గా కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఖచ్చితంగా మిక్స్ చేస్తాను. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వేరుశనగ పలుకులు, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవి మాత్రమే వేసి చట్నీ చేస్తాను. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇకపోతే కుక్కర్లో పప్పు పెట్టేశాను, పాలు అక్కడ వేడి చేస్తున్నాను. చట్నీ కోసం పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం ముందుగా ప్రిపరేషన్ ఉంటే, లేదా మనం వంట చేసేటప్పుడు మనకి ఎవరైనా కట్ చేసి కొంచెం హెల్పింగ్గా ఉంటే కూడా వంట తొందరగా అయిపోతుంది. కానీ పిల్లలకు హాలిడేస్ కదా, ఇంకా 2 డేస్లో స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో వాళ్ళకి అప్పుడు మార్నింగ్ టిఫిన్ అనేది స్కిప్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు స్కూలు 8:30 8 కల్లా వాళ్ళకి బస్ వస్తుంది, వాళ్ళు వెళ్ళిపోతారు అన్నప్పుడు మార్నింగ్ టిఫిన్ పెట్టుకుంటే కుదరదు కాబట్టి డైరెక్ట్ లంచ్ బాక్సే ప్రిపేర్ చేసేస్తాను. మా వారికి కర్రీ ఎక్కువగా చేసి చపాతీ పెట్టేస్తాను. సో అంతటితో వంట పని పూర్తయిపోతుంది. ఇంకా ఇలాంటి టిఫిన్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే పిల్లలు మిస్ అవుతారు అనుకుంటే టిఫిన్స్ అన్నీ కూడా నైట్కి పెడతాను. నైట్కి రైస్ అనేది తీసుకోకుండా అందరం కూడా లైట్గా టిఫిన్ అయితే చేస్తామన్నమాట. సో లైట్గా ఏం కాదండి, పిల్లలైతే కడుపు నిండానే టిఫిన్ తింటారు. సో వాళ్ళు తినే ఏజే, వాళ్ళకు డైజెషన్ కూడా అవుతుంది కాబట్టి అలా మనమైతే నైట్కి లైట్ ఫుడ్ తీసుకుంటేనే మేమైతే చాలా లైట్గా నైట్కి అయితే ఫుడ్ తీసుకుంటాం. ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి చట్నీకి అయితే రెడీ చేసి ఓ పక్కన ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకో పక్కన వంటకు కావాల్సిన వస్తువులన్నీ కూడా లంచ్కి రెడీ చేస్తున్నాను. ఇంట్లో ఉంటే ఏంటంటే టిఫిన్ అయ్యాక కాస్త టిఫిన్ తిని 10:30 11కి చక్కగా టీ తాగి మెల్లిగా 11కి అలా వంట చేసుకున్న వేడివేడిగా తినే ముందు ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదు, షాప్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా. 10:30 వరకు అక్కడ ఉండాలంటే టిఫిన్ కానీ వంట కానీ అన్నీ ప్రిపేర్ చేసి వెళ్తున్నాను. కొంచెం చాలా ఉరుకులు పరుకులుగా హడావిడిగా, అసలు ఎవరైనా ఫోన్ చేస్తే కూడా మళ్ళీ మాట్లాడతానులే అన్నట్టుగా అసలు బిజీ బిజీ అయిపోయిందండి లైఫ్ అంతా కూడా. కానీ ఒక రకంగా చూస్తే బిజీ లైఫ్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మనుషులము ఎప్పుడైనా కూడా ఒంటరిగా టైం వేస్ట్ చేస్తూ ఉండొద్దు. ఏదో ఒక పని చేస్తూ ఉంటూనే మనకు టైంపాస్గా ఉంటుంది, అందులోనూ మనకి యాక్టివ్గా కూడా ఉంటాం ఎక్కువ పని చేయడం వల్ల అని నాకైతే అనిపిస్తుంది. సో ఇలా ఇడ్లీలు నేనైతే ఒక్క గ్లాసు మినపగుళ్ళు తీసుకుంటే 2 గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకుంటా. దానివల్ల ఏంటంటే ఇడ్లీలు ముడితేనే విచ్చుకుపోయేంత సాఫ్ట్గా, 6 months 7 months పిల్లలకి ఇచ్చినా కూడా నోట్లోవేస్తే జారిపోయేంత మెత్తగా అయితే వస్తాయి. ఇదే కొలత నేను పాటిస్తాను. ఇక ఈ ఇడ్లీ పాత్ర గురించి ఇంతకుముందు కూడా ఒకరు కామెంట్ పెట్టారు, ఇప్పుడు స్టీల్లో చాలా వెరైటీస్ వస్తున్నాయి, మీరేంటి ఇంకా అల్యూమినియం వాడుతున్నారు అని. కరెక్టే అండి, చాలా మటుకు అల్యూమినియం అవాయిడ్ చేసేసాను. కుక్కర్స్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, నా బర్త్డే అప్పుడు నేను స్టీల్ కుక్కర్సే తీసుకున్నానని. అయితే ఇది నేను పుట్టినప్పుడు, అంటే ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ కింద నేను పుట్టినప్పుడు మా అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారంట. సో ఇది ఎంత స్టాండర్డ్ ఉందంటే 35 years దాటిపోయినా కూడా ఇది ఎంత స్టాండర్డ్ ఉందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో అందుకని ఇది ఒక సెంటిమెంట్గా నేను భావించి పెడుతుంటాను, అంతేకాని ఇంకోటి ఏం లేదు. ఆల్మోస్ట్ స్టీల్ కుక్కర్ కూడా తీసుకున్నాను. ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చి ఒకటేసారి ఒక కుక్కర్లో సరిపోదు అనుకున్నప్పుడు అప్పుడు 2 కుక్కర్లు అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఈ ఒక్క కుక్కర్ సరిపోతుంది, మనిషికి 4 తిన్నా కూడా. సో ఇద్దరు పిల్లలం, మేమిద్దరం కాబట్టి మేమైతే పెట్టేశాను. మా వారు తినేటప్పుడు వేడివేడిగా చేయిస్తాను, ఫస్ట్ పిల్లలకైతే పెట్టేశాను అనమాట. సో ఇలా ఈ కుక్కరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నడిపిద్దామని ఒక సెంటిమెంట్గా అయితే ఫాలో అవుతున్నాను. ఆల్మోస్ట్ స్టీల్ కుక్కర్, స్టీల్ గిన్నెలే ఎక్కువగా వాడుతున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా చేంజ్ చేయాల్సి ఉంది. నెమ్మది నెమ్మదిగా పండగలప్పుడు, ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, ఏదైనా ప్రసాదాలకు ఒక 2 గిన్నెలైనా నైవేద్యంగా తీసుకుంటాను. ఎందుకంటే మనకు శ్రావణ మాసం నుంచి పడితే మళ్ళీ కార్తీక పౌర్ణమి వరకు కంటిన్యూగా పండగలు కదా. సో అందుకోసం అని చెప్పేసి మా చెట్టులోనే మా బయట ఉన్న చెట్లలో కొంచెంగా పుదీనా వచ్చిందనమాట. ఆ పుదీనా కొత్తిమీర కూడా తెంపి వేస్తున్నాను. మనం బయట నుంచి ఎంత కొనుక్కొచ్చినా కూడా మన చెట్టులో ఒక 2 ఆకులు పూచిందంటే మనం ఎంత స్పెషల్గా చూస్తామో కదండి. అంటే మనకు ఒక తెలియనటువంటి సంతోషం అనిపిస్తుంది. మన చెట్టులో పూచే 2 వంకాయలైనా 2 టమాటాలైనా అరే మన చెట్టు నుంచి మనం ఫ్రెష్గా కోసుకొని తాజాగా వండుకుంటున్నామనే ఫీలింగ్ వస్తుంది. అదే వాళ్ళు 10 రూపాయలకి 20 రూపాయలకి హాఫ్ కేజీ ఇయ్యము అంటే హాఫ్ కేజీ వంకాయలు అంటే ఆల్మోస్ట్ 12 వస్తాయి. వాటి కోసం మనము వాళ్ళకి బార్గెనింగ్ చేస్తూ 10 రూపాయలు తగ్గించండి, 5 రూపాయలు తగ్గించండి అడుగుతూ ఉంటాము. కానీ అసలు పండించడం కూడా చాలా కష్టం అండి. సో వాళ్ళకైతే బార్గెనింగ్ చేయొద్దనే అనిపిస్తుంది ఒక్కోసారి. సో చూస్తున్నారు కదండి, ఇడ్లీలు అయిపోయాయి. మీతో మాట్లాడుతూనే ఇడ్లీలు కూడా అయిపోయాయి. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూస్తున్నారు కదా. నేనైతే చట్నీ చాలా తక్కువే తింటానండి. వేడి వేడి ఇడ్లీల్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకొని తిన్నా బాగుంటుంది. చూసారా, మా పాప పాలు తాగుతుంది. పాలు పోసి ఆల్మోస్ట్ 15 minutes అవుతుంది, ఇంకా అలాగే పెట్టింది, ఫోన్ చూస్తూ కూర్చుంది. ఇడ్లీలు కూడా వేసాను కానీ కప్పులో పాలు అలాగే ఉన్నాయి. సో 2 ఇడ్లీస్ కొన్ని పాలు పోసి వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తే, ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టాక వంటకైతే ప్రిపేర్ అయిపోయాను. ఇక్కడ చింతపండు నానబెట్టాను, ఎందుకంటే పప్పు ఉడకబెట్టాను కదా, మునగ కట్టలు వేసి వాళ్ళకి పప్పుచారు అంటే చాలా ఇష్టం. బెండకాయలు కడిగి పెట్టుకున్నాను, ఇప్పుడైతే వండట్లేదు. ఇప్పుడు నేను కడిగి పెట్టి చక్కగా ఆరబెట్టేసి వెళ్తే ఈవినింగ్ వరకు ఆరిపోతాయి కదా. ఈవినింగ్ నేను కట్ చేసి పెట్టుకుంటే రేపు మార్నింగ్ వంటకి ఈజీగా ఉంటుందని బెండకాయలు కడిగి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ టమాటోస్, వంకాయలు కూడా కడిగి పెట్టుకున్నాను. ఈరోజు వంటకి ఒక 3 వంకాయలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో ఒక 2 ఆలు, 2 టమాటో వేసి వంకాయ కర్రీ, పప్పుచారు అయితే ప్రిపేర్ చేసేసాను గబగబా. ఇక ఇక్కడ వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇది అంటే ఇప్పుడు నాకు పీరియడ్స్ అప్పుడు నేను చెట్లను అసలు తాకను, ముట్టుకోను, ముందు తీసిన వీడియోనే అనమాట. మా ఇంట్లో 5 రకాల తులసిలు వచ్చాయండి. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇదేం తులసో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదేంటి అనేది రేపు చెప్తాను. పర్లేదులేండి, ఇప్పుడే చెప్పేస్తాను. ఇది రామ తులసి అంటారంట. ఈ రామ తులసి చాలా చాలా మంచిదంట. ఎక్కువ మటుకు ఆశ్రమంలో వస్తుందట. నేను అసలు విత్తనాలు వేయలేదు, ఏది వేయలేదు, అసలు దానికి సంబంధించినటువంటి మొలక కూడా నా దగ్గర లేదు. సడన్గా తొట్టిలోంచి అలా వచ్చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మతో అన్నాను, ఇలా ఇలా వచ్చింది సడన్గా అని. ఇది చూస్తున్నారా, కృష్ణ తులసి, నీలం రంగులో ఉండే కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఉంది, అలాగే పగడాల తులసి ఉంది, అలాగే రామ తులసి ఉంది. ఇంకొకటి లక్ష్మీ తులసిలోనే చిన్న ఆకుతో వస్తుందండి, చాలా మంచి స్మెల్ ఉంటుంది ఒక్క ఆకు తిన్నా కూడా. ఇలా 5 రకాల తులసిలు అయితే ఉన్నాయి. అసలు నాకైతే ఏంటి అంటే ఒక వనంలా తులసి మొక్కలన్నీ కూడా పెంచేసుకొని అక్కడ రోజు కూర్చుంటే ఆ గాలి వల్ల వచ్చే మనకు చాలా మంచిదన్నమాట హెల్త్ పరంగా కూడా. తులసి మొక్కలన్నీ లైన్గా అలా పనిచేసి మనము స్వామివారికి మాల వేయడం కానీ, లేదా ఇంట్లో లక్ష్మీనారాయణలకు 108 తులసి దళాలతో అర్చన చేయడం కానీ, లేదా మనకు వీలు కాకపోతే ఎవరైనా గుడికి వెళ్తే గుడిలో కూడా ఇవ్వడం కానీ చాలా మంచిదండి. మనం తులసి కోటలో పెంచుకునే మొక్కను తుంచకూడదు, కానీ మనము సైడ్గా గార్డెన్లోనో లేదా ఇంకొక కుండీలోనో పెట్టుకున్నటువంటి తులసి మొక్కలు అయితే చాలా పెంచుతాను. నాకు ఏకాదశికి ఒకరోజు ముందే దశమి రోజు అన్నీ కోసుకొని స్వామి అమ్మవార్లకైతే మాల వేస్తూ ఉంటాను. ఈరోజైతే వటసావిత్రి పౌర్ణమి పూజను నేను మిస్ అయ్యాను. అలా మిస్ అయిన వాళ్ళు అమావాస్య తిథి రోజు కానీ, అంటే జ్యేష్ఠ అమావాస్య రోజు కానీ, లేదా సప్తమి తిథి రోజు కానీ ఆనవాయితీగా ఉన్న వాళ్ళు చేసుకోవచ్చంట. సో నేను ఎవ్రీ ఇయర్ ఈ వ్రతం అయితే చేయను, కానీ చెట్టు దగ్గరికి వెళ్ళి పళ్ళని సమర్పించి పసుపు కుంకుమ సమర్పించి ఒక 5 ప్రదక్షిణాలు చేసి దండం అయితే పెట్టుకొని వస్తాను. సో మీరంతా వటసావిత్రి పౌర్ణమి వ్రతాన్ని ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా రామతులసి ఉందా? ఆ రామతులసిని మీరు మాలలాగా కట్టి స్వామివారికి వేస్తారా? ఒకసారి ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. పగడాల తులసి కూడా మీకు చూపిస్తాను. రెడ్ రెడ్ టమాటో ఇత్తుల్లాగా వస్తూ ఉంటుంది. ఈ చెట్టు కిందే అది ఉంది, ఇంకా ఇత్తులు రాలేదు, కానీ ఆ మొక్క కూడా ఉంది. అది కూడా చూడ్డానికి బాగా ఉంటుంది, కానీ అది మాత్రం పూజలకు వాడడం ఇప్పటివరకు చూడలేదు. ఈ రామ తులసి మాత్రం ముఖ్యంగా శ్రీరామ పట్టాభిషేకానికి ఫోటోకి వేస్తే చాలా మంచిదంట. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను.